బ్రతుకుతూ, వాళ్ళ కోసమే కలలు గంటూ, వాళ్ళ కోసమే కడుపు మార్చుకుంటూ, ఇక వాళ్ళ సంతోషాలు లేవు, వాళ్ళ సుఖాలు లేవు. నా బిడ్డలు బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలి అన్న ధ్యాసతో ఈ రోజుల్లో పిల్లల్ని కని పెంచి స్కూళ్ళకి కాలేజీలకి పంపిస్తుంటే ఒక్కొక్కళ్ళు ఎవరి వల్లోనో పడిపోయి, ఎవరి మాయలోనే చిక్కుకొని, ఎవరి ప్రేమ ఉచ్చులోనో పడిపోయి, తల్లిదండ్రులు నాకు లేకపోయినా పర్వాలేదు, నాకు ఈ అబ్బాయి కావాలి, అమ్మా నాన్న ఏమైపోయినా పర్వాలేదు, నాకు ఈ అమ్మాయి కావాలని ఈరోజు ఏమండి నిర్దాక్షిణంగా అటు నుంచి అటే ఎవరినో తీసుకొని వెళ్ళిపోతున్న స్త్రీలు ఉన్నారు. ఎవరినో అమ్మాయిని ఎంటబెట్టుకొని తల్లిదండ్రుల పరువు బజారనేసి వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు, నాకు ఈ అమ్మాయే కావాలన్న అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోతున్న అబ్బాయిలు ఉన్నారు. వాళ్ళు అలా వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేపిస్తారు, మీ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వచ్చింది, ఎవరినో ప్రేమించి తెచ్చుకుంది, తన భర్తకు మీ వల్ల ప్రాణహాని ఉందంట, మీరొచ్చి ఆ అబ్బాయి కాలుకు ముళ్ళు గుచ్చుకున్న మాదే బాధ్యత అని సంతకం పెడితే వాళ్ళని మిమ్మల్ని పంపిస్తాం, మీరు వచ్చి సంతకం పెట్టండి అని ఫోన్ చేస్తే ఆ రోజు ఆ తల్లిదండ్రుల ఆవేదన అంతా ఇంతగా. ఆ భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని ఏడుస్తుంటారు, ఎంత ప్రేమించాము, పువ్వుల్లో పెట్టి చూసుకున్నాం కదా అమ్మాయిని, వాడిని పువ్వుల్లో పెట్టి చూసుకున్నాం కదా, ఏం తక్కువ చేసాము, అసలు మనం చూపిన ప్రేమ ఎలా మర్చిపోయింది ఆ అమ్మాయి, మనం చేసిన త్యాగాలు ఎలా మర్చిపోయింది, ఎంత కష్టపడ్డాము, మన కోరికలు కూడా చంపుకొని వాళ్ళే జీవితం అన్నట్టుగా బ్రతికాం కదా, ఎలా మర్చిపోయారు అని గుండెలు బాదుకుంటూ కొంతమంది తల్లిదండ్రులు అయితే అది భరించలేక గుండె పగిలి చస్తున్న వాళ్ళు ఉన్నారు. లేరా? సమాజంలో మనం చూడటం లేదా? కడుపున పుట్టిన కాడి నుంచి ఆ తల్లికి నిద్ర ఉండదు. ఈ ప్రేమంతా మర్చిపోయింది ఆ మూర్ఖురాలు, ఆ మూర్ఖుడు. ఆ మాయ వల్ల పడిపోయి మాయ మాటలకు నమ్మి అమ్మా నాన్న చేసిన త్యాగం బూడిగలు మొత్తం మర్చిపోయి తొంగలో దొక్కి వెళ్ళిపోతున్నారు. కృతజ్ఞత లేని జీవితాలు, న్యాయం లేదు. అరే నేను అడిగేస్తే మా అమ్మ ఏమైపోద్ది, మా నాన్నేమైపోతాడు, సమాజంలో వాళ్ళు తలెత్తుకొని ఎలా తిరుగుతారు, వాళ్ళు ఏమైనా అయిపోని వాళ్ళ కోసం నా జీవితాన్ని పాడు చేసుకోవాలా? ఓ 18 ఏళ్ళు కని పెంచి పెద్ద చేశారని నా హ్యాపీ లైఫ్ నేను బాగొట్టుకోవాలా? వాళ్ళు ఏమైపోతే నాకెందుకు, ఉంటే ఉన్నారు పోతే పోయారు అని కన్న బిడ్డలు ఈ రోజుల్లో అమ్మా నాన్న చేసిన ఉపచారం, చూపిన ప్రేమ మర్చిపోతున్నారు, ఎక్కువైపోతున్నాయి. అలాంటి వాళ్ళని చూసి మరికొంతమంది ఆడపిల్లలు మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు భయపడిపోతున్నారు. మా అమ్మాయి కూడా కొంప చేసి అలానే చేసిద్దేమో, ఈడు కూడా అలానే చేస్తాడేమో, వాళ్ళు వీళ్ళు వెళ్ళిపోతుంటే ఆడపిల్లలు మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు గుండె కొట్టుకుంటుంది, వాళ్ళకి బీపీలు షుగర్లు పెరిగిపోతున్నాయి. వాళ్ళు మనసుకు వాళ్ళు నచ్చ చెప్పుకుంటారు, ఏంటో తెలుసా, మా అమ్మాయి అలాంటిది కాదు, మా వాడు అలాంటివాడు కాదు, బంగారం. తర్వాత తెలుస్తుంది అది బంగారం కాదు, పిచ్చి బంగారం అని. ఏమండి, కడుపున పుట్టిన పిల్లలు మరికొంతమంది పెళ్లి చేసుకొని ఎవరిని తీసుకొని వెళ్ళట్లేదు, కానీ ఈరోజు మా పిల్లల్ని మేము బాగా చూసుకుంటున్నాము. వృద్ధాప్యంలో మేము నడవలేని పరిస్థితి వచ్చినప్పుడు, మా చేతులతో మా పనులు మేము చేసుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు మా పిల్లలు మమ్మల్ని బంగారంలాగా చూసుకుంటారు. ఎందుకంటే మా జీవితం వాళ్ళ కొరకు దారపోసి మంచి బిల్డింగ్ కట్టాం, మంచి స్థలాలు వాళ్ళ కొరకు తీసుకున్నాం, మంచి కాలేజీలో వాళ్ళని చదివించాం, మంచి ఉద్యోగాలు వచ్చేటట్టు చేశాం. ఈరోజు వాళ్ళు ఒక మంచి స్టేటస్లో ఉన్నారు. మేము నడవలేని స్థితి వచ్చినప్పుడు మమ్మల్ని చెయ్యి పట్టుకొని నడిపిస్తారు అని కలలుగంటున్న వృద్ధుల్ని ఒక స్టేజ్ వచ్చేసేసరికి వాళ్ళు మంచాన పడిపోగానే మెడబట్టుకొని బయటికి గెంటి, మీ ఇష్టం వచ్చిన చోట చావండి, మీరు ఎక్కడే ఉంటే ఒకటి రెండు మంచంలోనే జరుగుతున్నాయి, ఇల్లంతా కంపు కంపు అయిపోతుంది. ఆ మాత్రం బుద్ధి లేదా? వయసు వచ్చిందిగా, తల నెరిచిందిగా, జ్ఞానం లేదా? ఇల్లంతా కంపు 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 చేస్తున్నారు. చిన్నప్పుడు నువ్వు చేయలే కంపు, నువ్వు చిన్నప్పుడు కంపు కంపు చేయలే, మెడపట్టుకొని బయటికి గెంటారు వాళ్ళు మనల్ని. వాళ్ళు ప్రేమ, ఆ ప్రేమతో చేశారు. ఈరోజు మెడపట్టుకొని బయటికి గెంటేసి నమ్మకంగా ఆటోలో ఎక్కించుకొని ఇక్కడ దాకా పోయొద్దాం రామ్మా, ఎక్కడికయ్యా, ఇక్కడ దాకా పోయొద్దాం రా అని నమ్మకంగా ఆటోలో ఎక్కించుకొని శ్మశానానికి తీసుకెళ్ళి ఆ కాటి కాపరికి ఆ తల్లిదండ్రులు ముసలోళ్ళు ఇద్దరిని అప్పచెప్పి ఓ 10,000 ఆ కాటి కాపరికి ఇచ్చి, వీళ్ళకి అన్నం పెట్టొద్దు, నీళ్లు పోయొద్దు, వదిలేయి, చచ్చిపోయినప్పుడు గుంత తీసి గొంతులో బుడిచిపెట్టు, మేము వెళ్తున్నాం అని నమ్మకంగా ఆ తల్లిదండ్రుల్ని వాళ్ళకి అప్పచెప్పి వాడిని పక్కకు పిలిచి డబ్బులు ఇచ్చి సైలెంట్గా వెళ్తుంటే ఆ తల్లిదండ్రులు ఎక్కడికి వెళ్తున్నారయ్యా? ఇప్పుడే వస్తామమ్మా, చిన్న పనుంది. అరే ఈ శ్మశానం ఏంట్రా, ఇక్కడికి తెచ్చారేంటి? మీరు ఎక్కడికో తీసుకెళ్తారు, టూరిజమో ఏదేదో అనుకున్న కలలు కంటే ఈ శ్మశానం ఏందిరా? చిన్న పనుందమ్మా, నేను చెప్తానుగా, నువ్వు ఉండు, నేను ఇప్పుడే వస్తాను చూడు, నీ కోసం కొన్ని వస్తువులు తేయడానికి వెళ్తున్నానని ఇక వెళ్ళటం ఇంక వచ్చిన పరిస్థితి లేదు. చూడలేదు ఆ మధ్య మీరు వార్తల్లో ఈ సన్నివేశం? ఎంతమందికి తెలుసు?
కొంతమందికి తెలుసు. వాళ్ళ గుండె అప్పుడే పగిలిపోయి చచ్చిపోయారు అక్కడే. వాళ్ళకి అర్థమైపోయింది, వాళ్ళకి స్టోరీ అర్థమైపోయింది. మేము భారం అయిపోయాం, మేము బరువు అయిపోయాం, మమ్మల్ని వదిలించుకోవడానికి ఈ పని చేశారు. మరి కొంతమంది ఇంట్లో ఉండి అన్నం పెడుతుంటే ఆ ముసలిది మంచంలో ఉండి తిని ఒకటి రెండు మంచంలో చేస్తుందని అన్నం నీళ్లు లేకుండా చేసి ఎండుకుపోయి చచ్చిపోతున్న వాళ్ళు ఉన్నారు. ఆ వృద్ధాప్యంలో కృతజ్ఞత లేనోళ్ళారా, నేను చూపిన ప్రేమ ఏమైపోయిందిరా, నేను చేసిన త్యాగాలు మీకు గుర్తులేవా? ఏడ్చుకుంటున్న తల్లిదండ్రులు ఇంతమంది. ఒకసారి స్తోత్రం చెప్తారా? గట్టిగా చెప్తారా? కొంతమంది నమ్మకంగా పనికి తీసుకెళ్తారు. మీకెందుకు రండి, మంచి జీతం వేస్తాం రండి అని నమ్మకంగా పనులకి తీసుకెళ్ళి గొడ్డు చాకిరీ చేయించుకొని తీరా అయ్యా డబ్బులు ఇస్తే కాస్త అవసరాలు ఉన్నాయి డబ్బులు ఇస్తారా అని అడిగితే మీ దిక్కున్న చోట చెప్పుకోండి, రూపాయి కూడా ఇచ్చే పరిస్థితి లేదు, రూపాయి కూడా ఇవ్వం మీకు, మీ దిక్కున్న చోట చెప్పుకోపోండి అని 30 రోజులు, 60 రోజులు, 3 నెలలు, 4 నెలలు, సంవత్సరం పొడుగున పని చేయించుకొని తీరా జీతం ఇచ్చే టైంకి వచ్చేసేసరికి వాళ్ళ అభాగ్యులు అడగలేరు కదా, కాబట్టి మీ దిక్కున్న చోట చెప్పుకోండి, రూపాయి కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అయ్యా ఎంత కష్టపడ్డాం, ఎంత ప్రయాసపడ్డాం, మొత్తం జీతం ఇవ్వకపోయినా సగమైనా ఇయ్యండి బాబు, పిల్లలు పస్తులు ఉంటున్నారయ్యా, మేము మా ఊరు వెళ్ళిపోతాం, పొట్టకూటి కొరకు ఇక్కడికి వచ్చాం, మొత్తం జీతం ఇవ్వద్దు, సగమైనా ఇయ్యండి బాబు, రూపాయి కూడా ఇచ్చే పరిస్థితి లేదు, మీ దిక్కున్న చోట చెప్పుకోపండి. అయ్యా మేము ఎంత కష్టపడ్డామో నువ్వు చూసావుగా అయ్యా, మీ దగ్గర పనికొచ్చే మా వాడి కాళ్ళు చేతులు ఇరిగి మీకు తెలుసు కదయ్యా, మర్యాదకి వెళ్తారా లేకపోతే పనులను పెట్టి మెడబట్టు గెంటించమంటారా అని పని చేయించుకొని డబ్బులు లెగ్గొడుతున్న యజమానులు ఎంతమంది లేరు? ఉన్నారా లేరా? బోలెడంతమంది ఉన్నారు. వద్దులేదు, ఇంకా మనం దాటి వచ్చేసాం. ఒకసారి స్తోత్రం చెప్తారా? గట్టిగా చెప్తారా? ఆ మధ్యకాలంలో నా చిన్నతనంలో మేము మీ అందరికీ తెలిసిన విషయమే, మంచి బట్టలు కొనుక్కొని కుట్టించుకొని వేసుకునే స్తోమత ఆ రోజుల్లో లేదు. కోరుకున్నది కొనుక్కొని తినటానికి ఆ రోజుల్లో మాకు స్తోమత లేదు.
వాళ్ళు వీళ్ళు వాడి వాళ్ళకి సరిపోకపోతే వాళ్ళు వీళ్ళు ఇచ్చిన బట్టలు మూటగట్టి తెస్తే వాటిలో మంచి బట్టలు చూసి సపరేట్ చేసి వేసుకునే వాళ్ళం మేము ఆ రోజులు అవి. ఒకరోజు నేను స్కూల్లో ఉంటే నా ఫ్రెండ్ ఒకడున్నాడు, వాడు అప్పుడప్పుడు పార్ట్ టైం జాబ్లో ఈ క్యాటరింగ్ చేయడానికి వెళ్తుంటాడు, ఫంక్షన్లో భోజనాలు వడ్డించడానికి వెళ్తుంటాడు. ఒకరోజు నాకు కాస్త డబ్బులు అవసరమైనాయి. ఇంట్లో అడిగితే చిన్న వయసు, ఇచ్చే పరిస్థితి లేదు. ఆ మైదానానికి పోయి సెకండ్ హ్యాండ్ బట్టలు కొనుక్కొని వేసుకునే పరిస్థితి. నేను అన్నాను, రేయ్ నువ్వు పనికి వెళ్తున్నావు కదా, ఈరోజు సాయంత్రం నేను కూడా నీతో వస్తాను, నాకు కాస్త డబ్బులు అవసరమైనాయి, నేను కూడా క్యాటరింగ్ చేస్తాను, నాకు ఫుల్ అమౌంట్ ఇవ్వద్దు.